మరనాత. నేడు ఆదివారము అనగా ఆరాధన దినమున యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 అక్టోబర్ 13వ తేదీ ఆదివారపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనము. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ఆమెన్. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు శిలువపై మరణం పొంది మూడవ దినమైన ఆనాటి విశ్రాంతి దినము తరువాత రోజున మృత్యుంజయుడైనాడు. నాటి నుంచి విశ్రాంతి దినమును కాక పునరుద్ధాన దినము, అదే ఆదివారపు ఆరాధనా దినమును నిత్యము త్రియేక దేవుని నామమును ఆరాధిస్తున్నాము. ఈరోజు చెప్పే వాక్యం ఏమిటనగా, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు. పరలోకపు తండ్రి యొక్క కుమారుడిని సమాధి ఏ విధముగా బంధించగలదు? ఆయన మరణం జయించడం ఏ శక్తి ఆపగలదు? ఆ స్త్రీల విశ్వాసం భూలోకమందు ఆయన శరీరం వైపే చూచింది, కానీ పరలోకమందున్న తండ్రి వైపు చూడలేకపోయింది. మనుషుడిగా భూమి మీదకు వచ్చిన యేసుక్రీస్తు రాకముందు ప్రవచనముల ద్వారా ప్రవక్తలు చెప్పినది నెరవేరినట్లు యేసుక్రీస్తు వారి పుట్టుక నెరవేరింది. మనుషుల వలె ఆయన అనుదిన పనులు కొనసాగిస్తున్నను ఆయనను పాపం, మరణం తాకలేదు. మనుషునిగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా పుట్టినది మొదలుకొని చనిపోయే వరకు పాపపు ఊబిలో పడిపోతారు. అలాగే కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయుష్ తీరి దేహం మట్టికి, ఆత్మ దేవునికి అప్పగింపబడుతుంది. అయితే మన యేసయ్య 33.5 సంవత్సరములు భూలోకమందు జీవించి దేవుని రాజ్య సువార్తలను బోధలను చేయుచు దేవుని సన్మార్గము వైపుగా ప్రజలను నడిపించి ఉన్నారు. అలాగే నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని ప్రజలకు స్వస్థతలతోనూ రక్షణతోనూ వారి జీవితాలను నింపి ఉన్నారు యేసయ్య. అట్టి యేసయ్యను మెస్సయ్యగాను దేవుని కుమారుడుగాను నమ్మని వాళ్ళు యూదులు, పరిసయ్యులు. సత్యం వైపు నడిపిస్తున్న క్రీస్తు ప్రభుని బోధలు వారికి కంటగింపైనవి. ఈయన బోధనల ద్వారా మత ముసుగులు తొలగిపోయి యేసును అత్యధిక ప్రజలు వెంబడిస్తున్నారని ప్రత్యక్షంగా చూసిన ఆ ఛాందసవాదుల మదిలో భయం మొదలై ఎలాగైనా ఆయనను చంపాలని కుట్రలు కుతంత్రాలు పన్నారు. ఏ రోజుకు ఆ రోజు హేరోదు రాజుకు, రోమా చక్రవర్తికి చెడు సమాచారం ఇచ్చి ఆయనను పట్టుకొని ఎలాగైనా శిక్షించాలని, చంపాలని, మరణమునకు ఆయనను అప్పగించాలని రకరకాల ఆలోచనలు చేస్తూ చివరకు ఆయన శిష్యుడైన యూదాను ద్రవ్యమునకు లోబర్చుకుని యేసును అప్పగించే విధముగా ఒప్పందం చేసుకున్నారు. యేసును పట్టుకుని కోర్టులు, విచారణ, కొరడా దెబ్బలు, ముండ్ల కిరీటము, అంగీ కోసం చీట్లు వేయుట, పిలాతు వేయమని ఆదేశించుట, యేసుక్రీస్తు వారు యెరూషలేము వీధులలో బరువైన సిలువను మోయుట, కల్వరిగిరిపై శిలువపై మరణము పొందిన యేసుప్రభువు వారు సమాధిలో పెట్టబడి ఆ సమాధికి పెద్ద రాయిని పొర్లించి ముద్ర వేసిన రాణువా వారు ఆయన శిష్యులు ఆయనను ఎత్తుకొని పోయి ఆయన లేచి ఉన్నాడని దుష్ప్రచారము చేయుదురని సీలు కూడా వేయించారు. అయితే శిష్యులు యేసుప్రభువు వారి సమాధి వద్దకు రాలేదు. కానీ విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఆ స్త్రీలు విశ్వాసముంచి సమాధి వద్దకు వచ్చిరి. అయితే అప్పటికే ఆయన లేచి ఉన్నాడు. ఇంకా ఆయనను సమాధిలోనే ఉన్నాడని మీరెట్లు భావించితిరి అని దేవుని దూతలు ఆ స్త్రీలను ప్రశ్నించిరి. త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి అని ఆజ్ఞాపించి ఉన్నారు. కావున ఆయన సమాధిలో లేడు, కానీ మన హృదయములలో తన మందిరములో ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తే అక్కడ ఉంటానన్న దేవుడు లేచి ఉన్నాడు. గనుక అంతటి మృత్యుంజయుడైన దేవుని కలిగి నిరంతరము ఆరాధించుటకు ఆయన దేవాలయంలో ప్రవేశించి దీవెనలు ఆశీర్వాదములు పొందే ధన్యత త్రియేక దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. నిరంతరము ఆరాధనీయుడైన మా క్రీస్తు ప్రభువా, నేటి ఆరాధన దినమున నీ దేవాలయములో ఆరాధించగల శక్తి మా ఎల్లరకు అనుగ్రహించి తోడుగా ఉండుము. దావీదు మహారాజు వలె వరములను అడుగుచున్నాము, వెతుకుచున్నాము. నీ ప్రసన్నతను చూచుటకును నీ ఆలయంలో ధ్యానించుటకును మా జీవితకాలమంతయు నీ పరిశుద్ధ మందిరంలో నివసింపగోరుచున్నాము. ఈ విధముగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నిరంతరము నిన్నే ఆరాధించి నీ పరిశుద్ధాలయంలో ప్రవేశించగల శక్తినిచ్చినందుకు మీకు స్తోత్రములు చెల్లించుచున్నాము. నీ దేవాలయపు మహిమను మా ఎల్లరిపై వర్షింపచేయమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మర్చితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున వరములతోనూ తన ప్రసన్నతతోనూ ఆయనను ధ్యానించుటకును జీవితకాలమంతయు ఆయన ఆలయంలో నివసించే భాగ్యములను ఎల్లరకు మెండుగా దయచేయును గాక. ఆమేన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you.
అందరికీ మరనాత.
మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నా ఆనందం కోరేవాడా, నా ఆశను తీర్చేవాడా. నా ఆనందం కోరేవాడా, నా ఆశను తీర్చేవాడా. క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా.